బుల్లితెర reality show Bigg Boss season 5 అదరగొట్టేస్తోంది. అప్పుడే హౌస్లో అలకలు, గ్రూప్ రాజకీయాలు, లవ్ ట్రయాంగిల్స్ మొదలైపోయిన సంగతి తెలిసిందే. అప్పటి వరకు చాలా ఫ్రెండ్లీగా ఉంటున్న కంటెస్టెంట్లు టాస్కుల విషయానికి వచ్చేటప్పటికి ఉగ్ర రూపాన్ని చూపించేస్తున్నారు. ఈ క్రమంలో ఒకరిపై మరొకరు తిట్టుకుంటూ హౌస్ని హీటెక్కిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే సోషల్ మీడియాలో మీమ్స్, ట్రోల్స్ ట్రెండింగ్ అవుతున్న సంగతి తెలిసిందే. ట్రాన్స్జెండర్గా బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చిన ప్రియాంక సింగ్ అందరితోనూ ఫ్రెండ్లీగా ఉంటూ మంచి మార్కులు కొట్టేస్తోంది. ఇప్పటికే ఆమెకు ప్రేక్షకుల నుంచి భారీగానే మద్దతు లభిస్తోంది. ఇటీవల నటుడు నాగబాబు సైతం ప్రియాంకకు మద్దతు తెలిపిన సంగతి తెలిసిందే. తాజాగా కన్నడ నటి బుజ్జిగాడు ఫేమ్ సంజనా గల్రాని సైతం ప్రియాంకకి తన ఫుల్ సపోర్ట్ని ప్రకటించింది. ఎప్పుడు అబ్బాయిలే లేదా అమ్మాయిలు షోని గెలుస్తున్నారు, కానీ ఈసారి ఒక మార్పుని తీసుకొద్దాం. ట్రాన్స్జెండర్స్ ఎప్పుడూ వాళ్ళ జీవితం కోసం ప్రతిరోజు పోరాడుతూనే ఉంటారు. వాళ్ళ మీద ఎప్పుడూ నాకు సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. అందుకే ప్రియాంక సింగ్ కోసం ప్రేమగా ఈ వీడియో చేస్తున్నాను. ఆమెకి ఎక్కువగా ఓట్స్ వేసి గెలిపించండి అంటూ సంజన ఇన్స్టాగ్రామ్ వేదికగా పిలుపునందించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.